మొన్న నేను లేను, వేరే ఊరికి పోయింటిని. పోయినావా?
ఫ్రీగానే ఉంది. వెనక. అంటే ఈ యాప్ ఎప్పటి వరకు లాంచ్ చేద్దామని అనుకుంటున్నారు?
రెడీ ఉన్నది. కాకపోతే ఇక జగదీష్ అన్న వాళ్ళు, జగన్మోహన్ రావు ఉంటారు కదా, ఒలింపిక్ వాళ్ళు, వాళ్ళ టైమింగ్స్ కావాలి. ఆయన దేశంలో లేడు ఇక్కడ. జగన్మోహన్ రావు క్రికెట్ సంఘం అధ్యక్షుడు ప్లస్ మన కేసీఆర్ వాళ్ళ బంధువు, అల్లుడు ఏమైతే కేసీఆర్.
ఇప్పుడు ఈ మీ సంస్థకు సంబంధించి ఏమన్నా
సొసైటీ రిజిస్ట్రేషన్ ఉన్నది.
లెటర్ ప్యాడ్ గిట్ల ఏమన్నా
ప్రొఫెసర్ అధ్యక్షుడు దీనికి.
ఇప్పుడు మీరైతే ఓన్లీ
లేదు, మెంబరే సారు, అధ్యక్షుడు, నేను సెక్రటరీ.
మరి అది చెప్పాలి, ఓన్లీ మీరు.
ఇక లాంచింగ్ రోజు
నువ్వు అసలు విషయం అది చెప్పింది కానీ మిగతాదంతా చెప్పలే అసలు.
P Sports Organisation of India ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి, పిలవగానే విచ్చేసినటువంటి మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, నేటి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా నేటి యువత, ఈ నేటి సమాజం అంతా కూడా ఆధునిక పోకడలకు అలవాటు పడి పూర్తిగా వారి యొక్క శారీరక వ్యాయామానికి దూరం అవ్వడం జరిగింది. ఈ క్రమంలో ముఖ్యంగా విద్యార్థులు కూడా మొబైల్ ఫోన్లకు అలవాటు పడి వారి యొక్క మానసిక ధైర్యాన్ని కానీ, శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలకు గురవుతూ ఉన్నారు. వీటన్నిటిని దూరం చేయడానికే మా P Sports Organisation of India ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, పట్టణ ప్రాంతంలో కావచ్చు, ప్రాంతాలు ఎక్కడైనా కూడా ప్రపంచవ్యాప్తంగా నేటి యువత ఏ విధంగా వారు ఒక మానసిక దృక్పథాన్ని కోల్పోయి ఒక సైకోగా, ఒక క్రిమినల్గా తయారవుతున్నారో వాటన్నిటిని దూరం చేయాల్సిందిగా చైతన్యవంత పరిచేందుకు తల్లిదండ్రులను, విద్యార్థులను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనము కరోనా లాంటి సమయంలో చూసినప్పుడైతే మనం ఎంతోమంది విద్యార్థులు ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడడం జరిగింది. ముఖ్యంగా ఆన్లైన్ క్లాసులు చేయబట్టి పిల్లలు పేరెంట్స్కు తెలియకుండా కూడా వారు మొబైల్లో ఆన్లైన్ గేమ్లు, యాప్లు డౌన్లోడ్ చేసుకునే క్రమంలో పాస్వర్డ్ తెలియకుండా ఆ సైబర్ నేరగాళ్లకు చిక్కడము, అదేవిధంగా వారి యొక్క కుటుంబ నిర్మాణం కోసము చెమట ఓడ్చి కూడబెట్టినటువంటి పైసలు లక్షల కోట్ల రూపాయలు కూడా మనం లాస్ అయిన విధానాన్ని, ఉదంతాలు ఎన్నో చూసాం. కావున వీటన్నిటినీ కూడా చైతన్యవంతపరిచి ఇటు తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ వారందరినీ చైతన్యవంతపరిచి మరి ఆన్లైన్ గేములు వద్దు, గ్రౌండ్ గేమ్లే ముద్దు అనే నినాదంతో ఈ P Sports Organisation of India దీన్ని చేపట్టడం జరుగుతూ ఉన్నది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దేశ నలుమూలలు కూడా వ్యాప్తి చేకూర్చే విధంగా, అందరినీ చైతన్యవంత పరిచే విధంగా మేము భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తూ, నేటి ప్రపంచంలో విద్యార్థులు అనేవాళ్ళు ఫిఫ్త్ నుంచి 10th class వరకు, ఫిఫ్త్ క్లాస్ విద్యార్థి మొబైల్ను ఎక్కువ వాడుతూ, దాని తర్వాత దాంట్లో మత్తు పదార్థాలకు, మత్తు పదార్థం అంటే గంజాయి, దాని తర్వాత మద్యము, తర్వాత వీటికి బానిస అయిపోయి చదవడం కంటే వాటి మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ పిల్లలు పక్కదారి పట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ తరపు నుంచి మేము ఏం చేస్తున్నామంటే, ఆ విద్యార్థులను ఆ యొక్క అలవాట్లకు, మద్యపానము, తర్వాత గంజాయి, ఇలాంటి వాటికి అలవాటు కాకుండా ఈ స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకు చిన్నప్పటి నుంచే వాళ్ళకు అలవాటు చేస్తూ, వాళ్ళను ఒక మంచి విద్యార్థులుగా స్పోర్ట్స్ పరంగా, తర్వాత మానసికంగా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, మంచి విద్యార్థులుగా తయారు చేయడానికి ఈ యొక్క స్విస్ స్పోర్ట్స్ వాళ్ళు మేము ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో నలుమూలలో దీన్ని తీసుకుపోవడానికి ప్రయత్నిస్తున్నాము. కాబట్టి తల్లిదండ్రులకు మరియు అన్నదమ్ములకు అందరికీ కూడా వాళ్ళకు ఒకటే మేము మనవి చేస్తున్నాము, పిల్లలను ఈ యొక్క అలా చెడు అలవాట్లకు అలవాటు పడకుండా వాళ్ళని మంచి మార్గంలో నడిపించడానికి మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందిస్తారని భావిస్తూ ముగిస్తున్నాను.